ఇక్కడ చూసినట్లయితే ఈ రెండింటిలో ఒకటైతే కొద్దిగా పండుతుండింది, చూస్తున్నారు కదా. ఇదైతే కొద్దిగా పండుతుంది, కాకపోతే కొద్దిగా పగులొచ్చింది, కానీ లోపలైతే బాగానే ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే మా ఒక గిరిజన ప్రాంతంలో దొరికే కాదు, మేము పండించే అరటికాయలు అయితే మీకు అరటి చెట్లు అయితే మీకైతే చూపిస్తాను. ఏ విధంగా పండించుకుంటాం అనేది నేనైతే అక్కడ వెళ్ళి చూపిస్తాను. యాక్చువల్గా మేము అరటి పండ్లు తినాలంటే మేమైతే బయట నుంచి తీసుకొని వచ్చి మేము తినేవాళ్ళం అనమాట కొనేసి. ఇప్పుడైతే మాకు ఆ పరిస్థితి అయితే మాకైతే లేదు. మేమైతే సొంతంగానే మేమైతే పండించుకోవడం జరుగుద్ది అనమాట. ఎలా పండించుకుంటాం అనేది మీకైతే ఈ వీడియోలో చూపిస్తాము. సరే మరి మనం ఇంకైతే వెళ్దాం. అంతకంటే ముందు ఎవరైతే మన వీడియోని లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇంక వెళ్దాం. ఫ్రెండ్స్, మేమైతే ఉదయాన్నే రావాల్సింది, కాకపోతే మంచు వల్ల మేమైతే రాలేకపోయాం. ఈ మంత్ అక్టోబర్ అనమాట, అందుకని మంచు అయితే చాలా విపరీతంగా వస్తుందన్నమాట. అందుకని మేమైతే కొద్దిగా రావడానికి కొద్దిగా ఆలస్యం చేసాము. యాక్చువల్గా ఉదయాన్నే రావాల్సింది, కాకపోతే టైం బ్యాడ్. సోడ్లు అనమాట. చూడండి సోడ్లు ఏ విధంగా ఉంటాయనేది మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటాయన్నమాట సోడ్లు అయితే. ఇప్పుడే ఏం అవ్వలేదు, ఇంకా ఇది అవ్వడానికి డిసెంబర్ జనవరి అలా కోయడం జరుగుద్ది అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా ఇది మొత్తం సోళ్ళు అంతా కూడా సోళ్ళే అనమాట. ఇది మొత్తం పసుపు దొడ్డు అనమాట. పసుపు దొడ్లు ఇవి మొత్తం కూడా పసుపు దొడ్లు అనమాట. ఇవి మా పెదనాన్న వాళ్ళవి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పంట అయితే రావడం జరిగిందనమాట. మేమైతే పండిపోయేంత వరకు మేమైతే చెట్టుకే ఉంచడం ఇష్టపడమన్నమాట. ఎందుకంటే అలాగే ఉంచేస్తే ఎలుకలు తర్వాత పిచ్చుకలు మొత్తం తినేస్తాయి అనమాట. అందుకని మేమైతే అవి ముదిరినాక మేమైతే నరికేసి తీసుకెళ్ళేసి మేమైతే కొన్నాళ్ళు ఇంటికే పెట్టుంటాం అనమాట, ఆకులతో కప్పేసి. అప్పుడు అవి పండడం జరుగుతుంది అనమాట. మేము అప్పుడు తింటాం అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు, అరటిగెలలు అయితే చాలా వరకు వచ్చున్నాయి. ఇక్కడైతే నరికేసి తీసుకెళ్ళినట్టున్నారు పెదనాన్న వాళ్ళు. ఇంకా చాలానే ఉన్నాయి, చూస్తున్నారు కదా. అదైతే కొద్దిగా ముదిరినట్టుంది, కానీ మా వాళ్ళు ఎందుకో మరి దాన్ని వదిలేసి అటు చూడడానికి వెళ్ళినట్టున్నారు. మీరు ఇక్కడ చూసినట్లయితే చాలా అరటి చెట్లు చాలా పెద్దగా ఉన్నాయి. కాకపోతే ఇది చూడండి, చాలా చిన్న చెట్టు దగ్గరే ఈ అరటికాయలు అయితే పంట రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఇదైతే నా హైటే ఉంది, చూపిస్తాను. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదిగోండి చాలా చిన్నగా ఉందన్నమాట. దీన్ని నరకాల్సిన అవసరం లేదు, పైనుంచి తీసుకెళ్ళిపోవచ్చు. ఇదైతే చాలా చిన్నదంటే చిన్నది, కానీ చాలా తక్కువ వచ్చాయండి దీనికైతే.
ఈ మాత్రం హైట్కి దీనికి ఇలా రావడం దీనికి చాలా ఎక్కువే. ఇక్కడ చూసినట్లయితే కొన్ని రాట్లు అయితే మేము దానికి సపోర్ట్గా ఈ విధంగా పెట్టడం జరిగింది. అలా పెట్టడం గల కారణం ఏంటంటే అవి పంట వచ్చాక కొద్దిగా బరువుగా ఉంటాయన్నమాట. తర్వాత గాలి కూడా వీస్తూ ఉంటాయన్నమాట. అందుకనే పడిపోతూ ఉంటాయి. అందుకని మేము ముందుగానే వాటిని చూసి ఈ విధంగా రాట్లు పెట్టడం జరుగుద్ది అనమాట. దాని ఆనించి చూడండి, ఇక్కడ చాలా రాట్లే పెట్టాము. కొన్ని అయితే పెట్టలేదు, అవి తర్వాత పెడతాం. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా మేమైతే అరటి చెట్టు అయితే నరకడం జరుగుద్ది అనమాట. చూస్తున్నారు కదా,
ఓకే, స్టడీకి పట్టు, స్టడీకి పట్టు.
అంటే ఎక్కువగా కింద నరకడం వలన ఎక్కువ అంటే కింద పడిపోతే అరటి పండ్లు పాడైపోతాయి అనమాట. ఆ విధంగా అందుకని ఎక్కువగా పైన అయితే నరకం మేము, కొద్దిగా కింద నరకం ఎక్కువగా, కొద్దిగా పైన నరుకుతాం. అప్పుడు అది కొద్దిగా వేలాడుద్ది అనమాట. ఈ విధంగా మేమైతే నరుక్కుంటాం.
బ్లడ్
మొత్తానికి ఒకటి నరికేసాం, ఇంకోటి మేమైతే నరకాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేమైతే నరికేసి తీసుకెళ్ళడం జరుగుతుంది అనమాట. ఇవి మొత్తం మావే అనమాట. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువనే ఉన్నాయి. ఇదిగోండి, మరోవైపు ఏమో ఈగ అంటే పసుపు గరువులోనే మేమైతే ఇదిగోండి లైన్గా అయితే మేమైతే ఉడుచుకోవడం జరిగింది. చూస్తున్నారు కదా, కత్తి అయితే చాలా చిన్నది తీసుకొచ్చాం, యాక్చువల్గా పెద్ద తీసుకురావాల్సింది. అందుకని నరకడానికి కొద్దిగా 3-4 సార్లు నరకాల్సి వస్తుంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే పువ్వులు, ఈ పువ్వులు కాదు అది దేనికి ఉపయోగిస్తారు నాకైతే తెలియదు, కానీ మా వాళ్ళైతే గట్టులో ఉడుచుకోవడం జరిగిందనమాట. అదిగోండి, చాలా వరకు పువ్వులు అయితే వచ్చున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే గెల్ల నరికేసిన తర్వాత, అరటి గెల్ల నరికిన తర్వాత మేమైతే కొన్ని అరటి పేడలు అయితే ఈ విధంగా మేమైతే నరికేసుకుంటాం అన్నమాట. చూస్తున్నారు కదా, మేమైతే కొన్ని కవర్లు తెచ్చుకున్నాము. నేను కూడా ఒకటి తెచ్చుకున్నాను. ఇదిగోండి, మూట కట్టేస్తున్నాను నేనైతే స్టవర్లో చుట్టేసి. ఈ విధంగా నరుక్కొని మేమైతే ఇప్పుడు కవర్లో వేసేసుకొని మేమైతే వెళ్ళిపోతాం. ఇదిగోండి, ఈ విధంగా మేమైతే నరుకుతాం అన్నమాట. అంత కింద నరకం, అంత పైన నరకం. మేమైతే కొద్దిగా కింద పైన కాకుండా సమానంగా నరుకుతాం. అక్కడి నుంచే మొలవడానికి అవకాశం ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకో గెల్ల అయితే మేము నరకడం జరిగింది. వీటిని అయితే కొన్ని పేర్లుగా విభజించి వీటిని అయితే మేము తీసుకెళ్తాం.
ఉందన్న.
ఇంతే, ఈ రెండు చాలు మాకు. ఇంకా చాలానే ఉన్నాయి, కాకపోతే మరి అన్నీ ఒకేసారి తీసుకెళ్తే తినలేం కదా, అందుకనే మేమైతే రెండే తీసుకెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మేము కొన్ని రాట్లు అయితే ఈ విధంగా దానికి బరువు కాకుండా ఇలా పెడతాం దానికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మేమైతే పేర్లు నరుకుంటాం. చూడండి, ఇక్కడైతే మనోడు నరుకుతున్నాడు. ఇదిగోండి, ఈ విధంగా అనమాట. అంటే ఇది ఇలాగే మోసుకొని ఇంటికి పెట్టేసి ఆ పడిన తర్వాత తినడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. అందుకని మేము ఈ విధంగా పేర్లు అయితే చేసుకుంటాము. అప్పుడు తినడానికి వాటిని తెంపుకోవడానికి సింపుల్గా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇదనమాట సంగతి.
పద్ధతి.
మేము వచ్చిన పని అయితే పూర్తయింది. ఇప్పుడు ఇంకో పని ఉంది. ఆ కవర్లో నింపేసి ఇంకా మేము వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, మన వాళ్ళు అయితే కవర్లో నింపుతున్నారు. ఇదిగోండి, ఈ విధంగా అయితే మేము కవర్లో పెట్టేసి నింపేసుకొని మేమైతే దీన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాం అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేమైతే నింపుకోవడం జరుగుతుంది.
సరేనా?
ఇవి ఇంటికి తీసుకెళ్ళి పెట్టిన కొన్ని రోజులు పండుతుంది అనమాట. ఎలాగైనా వారం పడుద్ది. ఆ మందులు వేస్తే 2 రోజులు ఒక రోజుల్లో పండిపోతాయి. కాకపోతే మేమైతే మందు ఏం చెయ్యం, జెన్యున్గానే మేమైతే పండించుకొని మేమైతే తినడం జరుగుద్ది అనమాట.
అంటే కింద మడత పెట్టు, మడత పెట్టు, సారీ, మడత పెట్టు.
మా వాళ్ళైతే ఇంటికి వెళ్ళేసి ఇంకెంత వాటర్ చేస్తే ఇక్కడే వాటర్ చేసుకొని తీసుకెళ్ళిపోతాం మన వాళ్ళు అయితే. ఇదిగోండి, చిన్న కవర్లో వేస్తున్నారు. ఆ పెద్ద కవర్లో వేసి
అది మాకి చిన్నగా మాదే.
ఆ చిన్నది మాదే అట మన వాళ్ళు అయితే చెప్తున్నారు. అంటే ఈ విధంగా నింపేసుకొని మా వాళ్ళైతే తీసుకొని వెళ్తున్నారు. అవతల మరి కొన్ని ఉన్నాయి, అందుకని అవతల తీసుకెళ్తున్నాం. అక్కడ నింపేసుకొని మేమైతే ఇంకా బయలుదేరుతాం. ఇదిగోండి, ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, ఇందాక చూపించాను కదా, అవి అయితే ఇప్పుడు నింపుకుంటాం.
ఇది కావాలి తల్లి, తక్కువ ఉంది కదా ఇక్కడ పోయి. ఒకసారి తీసుకెళ్తాం, రెండు గంటలు తీసుకెళ్దాం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే 3 కవర్లు తీసుకొచ్చాము. ఇది పెద్ద కవర్లు నింపుతున్నారు అన్నమాట. ఇవన్నీ నింపుతున్నారు ఇక్కడ. అక్కడైతే 2 భాగాలు చేశారు, కానీ ఇక్కడైతే ఒకే కవర్లోనే ఈ ఒక్క గిల్ల మొత్తం ఇక్కడే వేసేస్తున్నారు మా వాళ్ళైతే.
అది నాకే అను.
అదే నాకే అట, నేనే ఎత్తుకోవాలట అది. మరి ఏం చేస్తాం, మరి ఏదో ఒకటి సాయం చేయాలి కదా. మరి ఊరికే రావు కదా అరటి పండ్లు, అదే అరటికాయలు.
కాయలు కాయలు.
ఇక్కడ చూసినట్లయితే ఈ రెండింటిలో ఒకటైతే కొద్దిగా పండుతుండింది, చూస్తున్నారు కదా. ఇదైతే కొద్దిగా పండుతుంది, కాకపోతే కొద్దిగా పగులొచ్చింది, కానీ లోపలైతే బాగానే ఉంది.
మసాలా పగలొచ్చింది.
అంటే వర్షం ఎక్కువగా రావడం వలన ఈ విధంగా పగులు రావడం జరిగిందనమాట. కాకపోతే బాగానే ఉంటాయి, వర్షం రావడం వలన ఈ విధంగా పగులు రావడం జరిగింది.
కట్టుకుంది. జాగ్రత్త ఉంటుంది కదా.
ఇదైతే కొద్దిగా మెత్తగానే ఉంది, అంటే ఆల్మోస్ట్ ఇది పడినట్టే. దీని అయితే మనం ఇప్పుడు కాదు, బ్రష్ చేయలేదు, ఇంటికి వెళ్ళాక బ్రష్ చేసి తిందాం. ఓకే ఫ్రెండ్స్, మేము వచ్చిన పని అయితే పూర్తయిపోయింది. మేమైతే బయలుదేరుతున్నాం. ఇదిగోండి, నాకైతే ఒక మూట ఇచ్చేసి వెళ్ళారు, దీన్ని నేను ఎత్తుకోవాలి ఇప్పుడు. వీటిని ఇంటికి తీసుకెళ్ళాక కలుద్దాం. అయితే నేను అయితే ఇంకా ఎత్తుకుంటున్నాను. మేమైతే ఇంటికి చేరుకున్నాం. చూశారు కదా, ఈ విధంగా మేమైతే మూటలు ఇంటికి తీసుకొచ్చాము. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.